బాలికను గొంతు కోసిన గుర్తు తెలియని దుండగుడు. జిల్లా కేంద్రంలోని శ్రీనివాస కాలనీలో ఘటన. నిందితుడి కోసం గాలిస్తున్న పోలీసులు. వివరాల్లోకి వెళ్తే, ఇంటి ఎదుట ఆడుకుంటున్న బాలిక గొంతు కోసిన ఘటన mahabubnagar జిల్లా కేంద్రంలోని శ్రీనివాస కాలనీలో చోటు చేసుకుంది. mahabubnagar డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపిన కథనం ప్రకారం, శ్రీనివాస కాలనీకి చెందిన సిరి అనే బాలిక శ్రీనివాస కాలనీ పార్కులో ఆడుకొని రాత్రి ఏడు గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చింది. అదే సమయంలో పాప ఇంటికి వచ్చిన గుర్తు తెలియని వ్యక్తి పదునైన ఆయుధంతో బాలిక గొంతు కోసి పరారయ్యాడు. అలాగే రక్తంతో ఇంట్లోకి వెళ్లిన పాపను గమనించిన తల్లి వెంటనే చికిత్స కోసం స్థానిక ఎస్వీఎస్ ఆసుపత్రికి తరలించింది. దీంతో బాలికకు వెంటనే వైద్యం చేసిన ఆసుపత్రి సిబ్బంది ఎటువంటి ప్రమాదం లేదన్నారు. నిందితుడు కోసం గాలింపు చర్యలు చేపడుతున్నామని, అలాగే సీసీ ఫుటేజ్లు పరిశీలిస్తున్నామని, కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ వెల్లడించారు.